Hi friends, welcome back to our channel. ఈరోజు అందరికీ హ్యాపీ సండే అనమాట. ఈరోజు అయితే మా ఇంట్లో అయితే చికెన్ బిర్యానీ చేస్తుండ్రు. ఎలా చేస్తుందో, ఎట్లా చేస్తుందో చూద్దాం పదండి.
Hi friends, welcome back to our channel. ఇప్పుడైతే ఈరోజు అయితే సండే స్పెషల్ మా ఇంట్లో వచ్చేసి చికెన్ బిర్యానీ అయితే చేయమని మా హస్బెండ్ వచ్చేసి. అందుకని చెప్పేసి ఇంకా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా. మొన్న దసరా పండుగ అయితే చేసుకోలే కదా, ఇక గాంధీ జయంతి వచ్చింది కదా ఆ రోజు, అందుకని చేయలే కదా. ఇంక ఈ రోజు అయితే మా ఇంట్లో అయితే చికెన్ బిర్యానీ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా పిల్లలకైతే ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే నేను ఆనియన్ కట్ చేస్తున్నా, అట్లనే ఇక కొత్తిమీర, కరివేపాకు ఇదంతా వేసేసి ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చింది అనమాట. చూపిస్తా చూడండి, చికెన్ అయితే తెచ్చిండు, చికెన్ బిర్యానీ అయితే. బయట మస్తు వర్షం పడుతుంది. మార్నింగ్ లేవంగానే మస్తు మబ్బు ఉంది, ఇంకా వర్షం పడుతుంది అనుకున్నా. ఇంకా వాకిలు అయితే ఊకి కడిగేసి ముగ్గేసి వచ్చే వరకు మళ్ళీ వర్షం పడే ఆయన పోయింది అనమాట. ఇంకా పిల్లలు అయితే కొంచెం 8:30 అట్లా అయింది అనమాట లేచేసరికి. ఇంకా వాళ్ళైతే లేట్ గానే లేచిర్రు, సండే కదా. నిన్న స్కూల్ ఉండే, నిన్న స్కూల్ ఉంటే స్కూల్కి అయితే వెళ్ళారు అనమాట. అందరు కొంతమందికి అయితే మండే నుంచి కదా స్కూల్స్, ఇంకా వీళ్ళకైతే నిన్న నుంచి స్కూల్ స్టార్ట్ అయినాయి అనమాట. విక్కీ ఏమో మధ్యాహ్నం వచ్చిండు మార్నింగ్ వెళ్ళి, క్షేత్ర అయితే ఈవినింగ్ వరకు ఉండి వచ్చింది అనమాట. ఒక ఫోర్ మెంబర్స్ వచ్చిరంట స్కూల్లో, వాళ్ళ స్కూల్లో. అయినా నేను ఉండను ఇంటికాడ, చాలా రోజులు అయింది కదా హాలిడేస్, ఒకతే ఉంది కదా ఇంట్లో, బోర్ వచ్చిందంట. అందుకని తనైతే మళ్ళీ లంచ్ చేసి మళ్ళీ వెళ్ళిపోయింది అనమాట. ఇంక ఇవాళ అయితే మేము మా ఇంట్లో స్పెషల్గా చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాం అనమాట. నిన్న అది మధ్యాహ్నం నిన్న వెళ్ళింది కదా.
నువ్వు స్కూల్ కనుక్కుంటే. మమ్మీ ఏం చేస్తున్నావు?
చికెన్ బిర్యానీ. ఇక్కడైతే ఆనియన్ అయితే చికెన్ కోసం ఆనియన్ ఫ్రై చేస్తున్నా. ఇంకా రైస్ అయితే ఇట్లా పెట్టేసిన. ఎప్పుడెప్పుడు తిందామా అని చూస్తున్నావుగా, టేస్ట్ టేస్ట్ కావాలనుకుంటా. అది స్మాష్.
ఇక్కడైతే మా అమ్మ అయితే చికెన్ అయితే ఉప్పు కారం అవన్నీ మసాలాలు వేసి అయితే కలుపుతుంది.
ఇవి ఫస్ట్ అయితే ఇట్లా మ్యాష్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, పెరుగు ఇవన్నీ వేసేసి పెట్టుకుంటే ఇదంతా మ్యాష్ చేసి పెట్టుకోవాలి. ఇదంతా పట్టించుకుంటే బిర్యానీ సూపర్ ఉంటుంది టేస్ట్. నిమ్మకాయ గుట్ట పెట్టేసుకుంటాను. ఎందుకు నిమ్మకాయ మళ్ళీ పెరిగేసిన కదా,
ఫ్రెండ్స్, చికెన్లో అయితే మనమైతే పెరుగు వేసుకోము. చికెన్ బిర్యానీ అయితే ఖచ్చితంగా వేసుకోవాలి పెరుగు కదా.
మస్తు ఉంటుంది ఇట్లా.
కదా.
చికెన్లో కూడా వేసుకోవచ్చు. చికెన్ చేసేటప్పుడు గ్రేవీ మంచిగా అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే మిక్స్ అయితే చేసేసుకుంది.
ఇది కొద్దిసేపు బయట కొద్దిసేపు పెడదాం ఇట్లా.
అయ్యిందా?
చూపిస్తుందా? రోల్ అయితే బిర్యానీ అయితే టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇంకా అయ్యింది పర్ఫెక్ట్గా. ఓకే, కొట్టగొట్టుకో. ఆ నుంచి నంది మంచిగా అయింది, మంచిగా కుక్ అయింది అనమాట. లైటింగ్ లైటింగ్
నువ్వు కూర్చున్నావు.
ఇవేనా? ఇవేనా? లైవ్ వస్తుంది.
దరు దరు దరు.
గండ్ల వేసినావు, ఇంకో దాంట్లో వేసినావు అనుకుంటున్నా.
అందుకు ఇది
ఇంట్లో ఎడదారిపోతుంది.
ఎందుకు
కావాలి నాకు, లోపటి నుంచి కావాలి.
అన్నీ బాగానే ఉంటాయి. కొంచెం చేస్తే ఇది మంచిగా. అసలు జరగదు. నువ్వు అటు
నిజామాబాద్ జిల్లా మెండోరా మండలంలో ఇద్దరు గల్లంతు.
అసంత కూర్చో.
శ్రీరామ్ సాగర్ దిగువ గేట్లను ఎత్తడంతో చేపలు పట్టడానికి వెళ్లిన తండ్రి కొడుకులు ప్రాణాలతో బయటపడ్డ తండ్రి కొడుకు కోసం గాలింపు చర్యలు.
దపట్టి ఇగో చూపి, ఇగో ఈడ దగ్గరికి రా, ఈడ చూపి కొట్టగొట్టు.
తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ, కంపార్ట్మెంట్లన్నీ నిండి భక్తుల బస్సు.